ఈ ఏప్రిల్ మాసంలో ఈ మహనీయుల యొక్క జయంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎందుకయ్యా అంటే ఆ రోజు మనం స్వతంత్రం రాకముందు ఏ విధంగా మనం బానిసలుగా ఉన్నామో, ఏ విధంగా వివక్షతకు గురయ్యామో, ఏ విధంగా దోపిడీకి గురయ్యామో, ఏ విధంగా అణచివేతకు గురయ్యామో మనము చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క చరిత్ర చరిత్రను కూడా ఈ రోజు సినిమా రూపంలో చూపడం వల్ల ఈ రోజు చాలా మంది కూడా ఈ విషయాలు తెలుసుకోవడం జరిగింది. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్సీరామ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు బహుజన రాజ్యాధికారం కోసం కృషి చేసినటువంటి వ్యక్తులు, విద్య కోసం పాటుపడినటువంటి వ్యక్తులు. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటే మాట చెప్పిండు, నీ కోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జాతి కోసం జీవిస్తే చరిత్రలో నిలిచిపోతావు అని చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వారి యొక్క ఆశయ సాధన కోసం మనం అందరం పనిచేయాలి. అదే విధంగా వారి కృతజ్ఞత అవి అనురాగంతో మనం అందరం కూడా వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకోవాలి. ఈ రోజు మనము స్వేచ్ఛ స్వతంత్రం మనకు లభించిందంటే దానికి కారణం ఆ మహనీయుల యొక్క త్యాగం, మహనీయుల యొక్క పోరాటం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ రోజు వారి యొక్క ఆశయ సాధన కోసం మనం అందరం కూడా మనం సంఘటితంగా కావాలి, ఐక్యతగా కావాలి. అలా ఉన్నప్పుడే వాళ్ళు కలలు కన్నటువంటి రాజ్యాన్ని మనం సాధించుకుంటామనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అంబేద్కర్ గారు అనేక రకాల కష్టాలు పడ్డాడు, అనేక రకాల అవమానాలు పొందిండు. కానీ ఏమాత్రం కూడా వెనుకడుగు వేయకుండా మన కోసం, మనందరి కోసం, మన జీవితాల్లో వెలుగులు నింపడం కోసం పనిచేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్, మాన్యశ్రీ కాన్సీరామ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది మహనీయులు వాళ్ళ జీవితాలను పక్కకు పెట్టి, సుఖమైన జీవితాలను పక్కకు పెట్టి, కుటుంబాలను పక్కకు పెట్టి సర్వస్వం మన కోసం దారపోసిరు. అటువంటి మహనీయులను మనం వర్ధంతి రూపంలో, జయంతి రూపంలో ఖచ్చితంగా మనం కార్యక్రమాలు చేయాలి. వారికి అలా చేయడం వల్ల భవిష్యత్ తరాలకు, భావి తరాలకు మనం వారి గురించి తెలిసిన వాళ్ళం, తెలియజేసిన వాళ్ళం అవుతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదే విధంగా మనం ఈ కార్యక్రమాలకు వస్తుంటాం, కొబ్బరికాయ కొట్టినవా, దండ వేసినవా, నివాళులు అర్పించడమే కాకుండా మనం వారి యొక్క వారి యొక్క ఆశయ సాధన కోసం వారిని స్ఫూర్తిగా తీసుకుంటే చాలా మంది మార్పు వస్తుంది. ఒక్కరు మార్పు వచ్చినా సమాజంలో మార్పు వస్తుంది, కుటుంబంలో మార్పు వస్తుంది, దేశంలో మార్పు వస్తుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకొని ఆ మహనీయులను జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుందామని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి నిర్వహణ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పాల్గొన్నటువంటి మరి వివిధ పార్టీ రాజకీయ నాయకులకు, అదేవిధంగా కుల సంఘ నాయకులకు, అభిమాన సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.